ఇప్పుడు టీడీపీ కింద కనుక చూసుకుందాం, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏం చేసింది? ఏం పీకలే. ఇప్పుడు jagan అన్న వచ్చి మన స్కూల్లో బాగా చేశాడు. మన అంటే జాబ్ తప్పించి మిగతా అన్ని విషయంలో అందరు సాటిస్ఫాక్షన్ చేశాడు.
అంటే యంగ్స్టర్స్ కంటే పిల్లలకు ఉద్యోగాలే కదా బ్రో కావాల్సింది.
ఓకే, ఇప్పుడు పిల్లలకి కావాల్సింది ఉద్యోగాలు కావాలి, ఎడ్యుకేషన్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అందరు తెలంగాణకు వచ్చి చదువుతారా, లేక ఒరిస్సాకి వెళ్ళి చదువుతారా, కర్ణాటక వెళ్ళి చదువుతారా? ఆంధ్రలోనే చదువుతారు. మనకి యువత కావాల్సింది ఆంధ్రాలోనే. ఆ ఆంధ్రాలో కావాల్సింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు jagan అన్న.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే jagan mohan reddy గారు మూడు రాజధానులు పెట్టారు కదా, సో దాని వాటి పరిస్థితి ఏంటి? పెట్టారనుకుంటున్నారా?
ఎస్, నాకు తెలిసినంత వరకు ఓకే, బాగానే చేస్తాను.
ఎక్కడ పెట్టారు?
ఎక్కడంటే ఇప్పుడు వైజాగ్, ఇప్పుడు విశాఖపట్నం ఇది చూసుకుంటే ఓకే.
వాటి పేర్లు ఏంటి?
మాట పేర్లు అంటే మనకేం తెలుసు.
రిషికొండ పెడతా అని చెప్పిండుగా, పెడతాడు పెడతాడు.
అది కాదు, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు jagan mohan reddy గారు మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
చెప్పు. నాకు తెలిసినంత వరకు అంటే నాకు తెలిసినంత వరకు నాకు ఓటు ఎక్కువ వచ్చిన తర్వాత jagan అన్నకి వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నానంటే ఎడ్యుకేషన్, హాస్పిటల్స్ అంటే ఒక్క జాబ్ తప్పించి మిగతావన్నీ మ్యాక్సిమం మ్యాక్సిమం కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ చేశాడు. ఒక జాబ్ చేస్తే మాత్రం jagan అన్న is a super. నేను చెప్తా, jagan అన్న సూపర్.
ఏ విధంగా సూపర్ అనుకుంటున్నారు? అంటే చాలా మంది విమర్శిస్తున్నారు కదా.
విమర్శిస్తున్నారు దేని గురించి? నాకు తెలిసినంత వరకు ఇప్పుడు వైన్స్ ఆ మాటలు మాట్లాడితే ఇప్పుడు ఆల్ స్టేట్లో వైన్స్లో చాలా తక్కువ ధరల్లో దొరుకుతుంది. jagan అన్న ఏమనుకున్నాడంటే స్టార్టింగ్లోనే చెప్పాడు, నేను ఈ మందు తాగే ఒత్తిడిని తగ్గిస్తా, దానికోసం పెంచాడు. అంటే తగ్గుతారేమో అనుకొని ధరలు పెంచాడు. బట్ ఈ తాగు అంటే తాగే వాళ్ళు ఏమంటే అయినా తాగడం ఆపట్లేదు, తాగడం ఆపట్లేదు,
నాదో ఏమైనా ఉంటే నాది ముందు నాతో మాట్లాడాను.
తాగడం ఆపట్లేదు కాబట్టి ధర పెంచినా ఇప్పుడు ప్రభుత్వానికి పెంచుతుంది తప్పించి ధర పెంచినా మనుషులు మాత్రం తగ్గట్లేదు, తాగుతూనే ఉన్నారు. అది కల్తీ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, అది అనదర్ విషయం. అది
సో ఒక ఒక మాటలో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
hundred percent Jagan, hundred percent అది పక్కా.
Thank you.